ప్రభువునందు ప్రియమైన సహోదర సహోదరీలారా, మీకు యేసు క్రీస్తు ప్రభు ఘనమైన మహోన్నతమైన నామమున వందనములు. ప్రియులారా, ప్రభువు మనకు ఇచ్చిన మరి యొక్క నూతన దినమును బట్టి ప్రభువును స్తుతిస్తూ ఉన్నాము. యేసుక్రీస్తు ద్వారా ఆయన మనకు అనుగ్రహించిన నిత్య జీవము, పాప క్షమాపణ, పరలోక రాజ్య ప్రవేశము, ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదములను బట్టి ప్రభువుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాము. Spiritual Thoughts1 అను మా యూట్యూబ్ ఛానల్ని మీరు వీక్షిస్తూ, ఆదరిస్తూ, బలపరుస్తూ ఉన్నందుకు మీకు కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాను. యేసుక్రీస్తు పాపి అయిన ప్రతి మానవుని కొరకు కలువరి సిలువలో భరించిన ఆ భారము, ఆ వేదన, ఆ దుఃఖము, ఆ బలియాగము విలువైనది, ఘనమైనది. అనేకులకు నిత్య జీవమును, పాప క్షమాపణను తీసుకొని వచ్చెను. అట్టి సిలువ బలియాగములో ఉన్న ఆ శ్రమలను, ఆ యొక్క వేదనలను గుర్తు చేసే ఒక కీర్తన మనము పాడుకుందాం. క్రైస్తవ సునాద కీర్తనలు అను పుస్తకములో నుండి పాట సంఖ్య 206, భాసిల్లెను సిలువలో అను కీర్తన మనము పాడుకుందాం.
భాసిల్లెను సిలువలో పాపక్షమ, యేసు ప్రభు నీ దివ్యక్షేమ. భాసిల్లెను సిలువలో పాపక్షమ. కలువరిలో నా పాపము పొంచి సిలువకు నిన్ను ఆహుతి చేసి, కలువరిలో నా పాపము పొంచి సిలువకు నిన్ను ఆకుతి చేసి, కలుసెహరా కరుణించితివి, కలుసెహరా కరుణించితివి. భాసిల్లెను సిలువలో పాపక్షమ, యేసు ప్రభు నీ దివ్యక్షేమ. భాసిల్లెను సిలువలో పాపక్షమ. దోషము చేసినది నేనే గదా, మోసముతో బ్రతికినది నేనే గదా. దోషము చేసినది నేనే గదా, మోసముతో బ్రతికినది నేనే గదా. మోసితివా నా శాపభరం, మోసితివా నా శాపభరం. భాసిల్లెను సిలువలో పాపక్షమ, యేసు ప్రభు నీ దివ్యక్షేమ. భాసిల్లెను సిలువలో పాపక్షమ. పాపము చేసి గడించితి మరణం, శాపమేగానే నార్జించినది.
పాపము చేసి గడించితి మరణం, శాపమిగా నేనార్జించినది. కాపరివై నన్ను బ్రోచితివి, కాపరివై నన్ను బ్రోచితివి. భాసిల్లెను సిలువలో పాపక్షమా. యేసు ప్రభు నీ దివ్యక్షమ, భాసిల్లెను సిలువలో పాపక్షమా. నీ మరణపు వేదన వృధ కాదు, నా మది నీ వేదనలో మునిగే. నీ మరణపు వేదన వృధ కాదు, నా మది నీ వేదనలో మునిగే. క్షేమము కలిగెను హృదయములో, క్షేమము కలిగెను హృదయములో. భాసిల్లెను సిలువలో పాపక్షమా. యేసు ప్రభు నీ దివ్యక్షమ, భాసిల్లెను సిలువలో పాపక్షమా. ఎందులకు నాపై ప్రేమ అందదయా స్వామి నామదికి. ఎందులకు నాపై ప్రేమ అందదయా స్వామి నామదికి. అందులకే భయముంది తిని, అందులకే భయముంది తిని. భాసిల్లెను సిలువలో పాపక్షమా. యేసు ప్రభు నీ దివ్యక్షమ, భాసిల్లెను సిలువలో పాపక్షమా.
ప్రియులారా, ఈ కీర్తన మీరు వినియుండగా ఈ కీర్తన మీకు మేలుకరముగా ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే దయచేసి ఒక లైక్ ఇవ్వండి. ఈ కీర్తనను ఇతరులకు షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొనని వాళ్ళు మీరు సబ్స్క్రైబ్ చేసుకొనండి. ఈ మా ఛానల్ని మీరు బలపరచండి. అందరికీ ప్రేమ వందనములు.